హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసండి, బియ్యపిండి ఇంట్లో ఉంటే బ్రేక్ఫాస్ట్ ఇలా కొత్తగా రెడీ చేయండి. ఎప్పుడు చేసిన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఈ విధంగా కొంచెం కొత్తగా చేయండి, చాలా బాగొస్తుంది. టైం కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. ఇది లోన మెత్తగా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని ఎవరైనా చేయొచ్చు, అంత సింపుల్ మెథడ్స్తో మీకు చూపిస్తాను. ముందైతే మీరు చూసేసి నోట్ చేసుకోండి. అందుకోసం ముకుడు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అదేవిధంగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోండి. అది మీ తినే కారాన్ని బట్టి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన వెల్లుల్లి అండి. వెల్లుల్లి ఇలా వేస్తే రుచి బాగుంటుంది, మనకు పంటి కింద అక్కడక్కడ వచ్చి రుచి చాలా బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లుల్లిని వేసుకోండి. కొంచెం క్యారెట్ని కూడా ఒక క్యారెట్ని విధా తురిమి ఇవి కూడా వేసేసుకొని ఇవన్నీ సిమ్లో పెట్టేసి వేయించుకోండి. తర్వాత ఒక ఆలుగడ్డ అండి. ఈ ఆలుగడ్డని ముందుగానే తురిమి నీళ్ళల్లో వేసించాను, ఎందుకంటే తొందరలో నలుపు వస్తుంటుంది కదా. ఆ తురిమింది కూడా ఇందులో వేసేసుకొని ఇవన్నీ సిమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోండి. కొద్దిగా పసుపు వేసేసుకొని సరిపడా సాల్ట్ వేసేసుకొని మరొకసారి కలుపుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు కప్పుల వాటర్ పోసుకోండి. అంటే కప్పు బియ్య పిండి కంటే రెండు కప్పుల వాటర్ పడతాయి. అలా పోసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని ఇవి మరిగాక ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ బంద్ చేసేయండి. ఒకసారి స్టవ్ బంద్ చేసి ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్య పిండి వేసేసుకొని ఇదంతా మంచిగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా మొత్తము కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా ఉమ్మగిలితే బాగుంటుంది. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండినంతా కొంచెం కొత్తిమీర వేసేసుకొని పిండినంతా చపాతి పిండిలా కలిపేసుకోండి. ఇలా చపాతి పిండి కంటే కొంచెం మెత్తగా ఉంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని పెద్ద పెద్ద ఉండలుగా చేసుకొని ఒక రొట్టె లెక్క అదుముకోవాలి. సింపుల్ మెథడ్, దీనికి చట్నీ కూడా అవసరం లేదు. మనం పెరుగుంటే పెరుగుతోనే అద్దుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బటర్ పేపర్ తీసుకొని దాని మీద ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మరీ మందంగా కాకుండా లేదా మరీ పలచగా కాకుండా మీడియంగా ఇలా ఇంకో చేయి సపోర్ట్ చేసుకుంటూ చేసేటప్పుడు రౌండ్గా వచ్చేస్తుంది.
ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెంక పెట్టేసండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని పెంక మీద వేసేసుకోవటమే. ఇలా పెంక మీద వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని దీన్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టి వేయించితే మంచి మాడిపోకుండా మంచి రోస్ట్ వచ్చేసండి. మొత్తం లోన వరకు ఉడికిపోతుంది. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఉడికిన తర్వాత ఇంకో వైపుకు టర్న్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కలరు మంచి కలర్ వచ్చేసాక అటు ఇటు వేసేసుకొని తీసేయటమేనండి. ఇలా వన్ బై వన్ చేసుకుంటే మనకు మంచి రోస్ట్గా ఉండే breakfast రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్ మెథడ్స్తో అయిపోయిందో. ఓకేనండి, వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయటం మర్చిపోద్దు. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి.